ఎస్సీ రిజర్వేషన్లను ఏబిసిడీలుగా వర్గీకరించాలని పంతొమ్మిది వందల తొంభై నాలుగు జులై ఏడున ప్రకాశం జిల్లా నాగుల్పులపాడు మండలం ఇదుముడి గ్రామంలో ఎంఆర్పి ఉద్యమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది తొంభై నాలుగులో ఎంఆర్పి సుద్యమం ఏర్పడితే అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం మీద ఎంఆర్పి ఉద్యమం మహత్తర పోరాటం చేసి తొంభై ఏడు సంవత్సరం నాటికే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అరవై ఎనిమిది అరవై తొమ్మిది జీవోలను సాధించడం జరిగింది ఎస్సీ వర్గీకరణ అమలవుతున్న సందర్భం ముందుకు రావడంతో సోదరులు హైకోర్టును ఆశ్రయించడం హైకోర్టు రద్దు చేయడంతో మరలా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు గవర్నర్ ఆర్డినెన్స్ జారీ చేసి ఆ ఆర్డినెన్స్కు రాష్ట్రపతి ఆమోదంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ అమలుకు ముందుకు వచ్చిన విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ అమలవుతున్న సందర్భంలో దాదాపు ఐదు సంవత్సరాల్లో మా మాదిరి జాతి బిడ్డలు ఉపకులాల బిడ్డలు ఎంతో కొంతమంది చదువుకొని ముందుకెళ్తున్న సందర్భంలో ఓర్వలేని మా మా సోదరులు మళ్ళా సుప్రీంకోర్టును ఆశ్రయించడం సుప్రీంకోర్టు కూడా రెండు వేల నాలుగు నవంబర్ ఐదున భారత రాజ్యాంగంలోని మూడు వందల నలభై అధికారా ప్రకారం ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ కొన్ని కులాలను కలపాలన్నా తీసుకున్న అధికారం రాష్ట్రాలకు లేదు అని చెప్పని సుప్రీంకోర్టులో రెండు వేల నాలుగు నవంబర్ ఐదున రద్దు చేయడం జరిగింది ఆనాటి నుండి ఎంఆర్పీస్ ఉద్యమంగా చెప్పుకోబడుతున్నటువంటి మేము అంటే రెండు వేల నాలుగు నుంచి దాదాపు ఇరవై నాలుగు వరకు దాదాపు ఇరవై సంవత్సరాల పాటు సుప్రీంకోర్టు చెప్పిన విధంగా పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పని నేలబిడిసి సాము చేసిన విధంగా మేము పోరాటం చేసిన విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం ఎంఆర్పీస్ నాయకత్వం పేరు మీద అయితే రెండు వేల నాలుగులో వర్గీకరణ ఆంధ్రప్రదేశ్లో రద్దయిన తర్వాత అప్పటికే పంజాబ్లో అమలవుతున్నటువంటి వర్గీకరణ కూడా పంజాబ్లో వర్గీకరణ వ్యతిరేకులు అక్కడ సుప్రీంకోర్టు తీర్పును అమలు జరపాలని హైకోర్టుకు వెళ్ళడం హైకోర్టు అక్కడ ఎస్సీ వర్గాన్ని రద్దు చేయడంతో పంజాబ్ ప్రభుత్వం దాన్ని ప్రతిష్టాంతంగా తీసుకొని ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని దృక్పథంతో రెండు వేల పదకొండు నుంచి దాదాపు దశాబ్దాల కాలం పాటు సుప్రీంకోర్టులో పోరాటం చేసి ఆ న్యాయ పోరాటం చేసినటువంటి ఫలితంగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తారీఖున ఎస్సీ వర్గీకరణ రాసాలి అమలు చేసుకోవచ్చనే తీర్పుని సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది అయితే రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు తీర్పు రాగానే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ అసెంబ్లీలో ప్రకటన చేసి అనంతరం క్యాబినెట్ కమిటీ వేసి ఆ క్యాబినెట్ కమిటీ సూచన మేరకు సమీమ అక్తర్ కమిషన్ వేసి సమీమక్తర్ కమిషన్ దాదాపు ఉమ్మడి పది జిల్లాల్లో ఎనభై రెండు రోజుల పాటు పర్యటించి ఎస్సీల ఆర్థిక సామాజిక రాజకీయ స్థితిగతుల మీద అధ్యయనం చేసి ఆ అధ్యయనం చేసినటువంటి దానిని తన నివేదికగా ఎస్సీలో ఉండబడినటువంటి వాళ్ళని మూడు గ్రూపులుగా చేసి అత్యంత వెనుకబడిన వాళ్ళని గ్రూప్ వన్ గాను వెనుకబడిన వాళ్ళను గ్రూప్ టూ గాను మరింత అభివృద్ధి చెందిన వాళ్ళను గ్రూప్ గాను వర్గీకరిస్తే ఈ విధంగా వర్గీకరణ అమలు చేయాలని చెప్పని నివేదిక ఇవ్వడం జరిగింది ఫిబ్రవరి నెలలో అదేవిధంగా ఆ వర్గీకరణను నివేదికను స్వాగతించిన ప్రభుత్వం ఆ నివేదికను ఆమోదించి ఏప్రిల్ పద్నాలుగున దళితుల ఆశాజ్యోతి ప్రపంచ మేధావి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజున మాదిగలకు న్యాయం చేయాలి మాదిగలతో పాటు మాదిగ ఉపకులాలకు అన్ని కులాలకు సమాన న్యాయం చేయాలంటే దృక్పథంతో ఆయన ఏప్రిల్ పద్నాలుగున అసెంబ్లీలో చట్టం చేసిన విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం అంటే ఎస్సీ వర్గీకరణ అమలు చేసే క్రమంలో అదే భారతదేశంలోనే ముందు వరుసలో ఉంటానని చెప్పి ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డి గారు అన్నమాట నిలబెట్టుకున్న విధంగా భారతదేశంలోనే ముందు వరుసలో ఉండి అన్ని రాష్ట్రాల కన్నా ముందుగా తెలంగాణ రాష్ట్రంలోని ఎస్సీ వర్గీకరణకు చట్టం చేసి మాదిగల సుదీర్ఘ న్యాయ పోరాట లక్ష్యమైనటువంటి ఎస్సీ వర్గీకరణను అమలు చేసినట్టు ద్రోహదపడినటువంటి రేవంత్ రెడ్డి గారికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పినటువంటి ఆలోచనతోటి ఈ నెల ఇరవై రెండున రవీంద్ర భారతిలో మాదిగల కృతజ్ఞత మా మహాసభను ఏర్పాటు చేయడం జరిగింది ఆ సభను జయప్రదం చేయడం కోసంలో భాగంగా ఈరోజు జడ్చర్ల గ్రామానికి ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ మా అంబేద్కర్ సంఘాలు మాది రిజర్వేషన్ పోరాట సమితి నాయకులు మొత్తం కూడా ఈ సమావేశం ఏర్పాటు చేసి రేపు కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారని కూడా తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా వర్గీకరణ అమలు చేసినటువంటి అమలు చేయడానికి ముందుకు వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసే ప్రక్రియ చేయకుండా కొంతమంది స్వార్థపరులు ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ఆ తీర్పు రావడానికి భారత రాజ్యాంగంలో ఉండబడిన మూడు వందల నలభై అధికరణ భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి తీర్పు ఆ భారత రాజ్యాంగం ఇచ్చిన తీర్పు అంటే బాబాసాబం బేడుకలు ఇచ్చినటువంటి తీర్పు అది సుప్రీంకోర్టు ఇస్తే ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని కొంతమంది వ్యక్తులకు బీజేపీ శక్తులకు అంటగట్టే ప్రయత్నం చేస్తూ వర్గీకరణ చేసినటువంటి సుప్రీంకోర్టు కానీ వర్గీకరణ అమలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కానీ ధన్యవాదాలు తెలియకుండా ఇది మొత్తం కూడా బీజేపీ చేస్తుందని చెప్పని అది నాయుడుకో కిషన్ రెడ్డికో నరేంద్ర మోడీకో అమిత్ షాకో కృతజ్ఞతలు తెలియజేస్తామని చెప్పి మాట్లాడడం అనేది ఇది విడ్డూరంగా ఉందని చెప్పి అని తెలియజేసుకుంటూ నిజంగా బీజేపీ వర్గీకరణ చేస్తుంటే అది పార్లమెంట్లో చట్టం చేయాలి కానీ పార్లమెంటులో చట్టం చేయకుండా సుప్రీంకోర్టు తీర్పు ద్వారా ఈరోజు ఎస్సీ వర్గాన్ని అమలవుతూ ఉంటే అది రాజ్యాంగం ఇచ్చిన తీర్పే తప్పనిచ్చి భారతీయ జనతా పార్టీ కాదు భారతీయ జనతా పార్టీకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ రోజుకి మించిపోయింది లేదు ఎస్సీ వర్గీకరణకు పార్లమెంటులో చట్టం చేసి దేశంలో ఉండబడినటువంటి అన్ని వర్గాలకు మేలు జరిగే విధంగా భారతీయ జనతా పార్టీ ముందుకు రావాలి కానీ భారతీయ జనతా పార్టీ ఆ ప్రయత్నం చేయలేదు చేయకపోయింది కాక రోజు ఉదాహరణ చూసుకుంటే ఎస్సీ వర్గీకరణ అమలు చేసుకోమని చెప్పని ఆగస్టు ఒకటి రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తీర్పు వచ్చింది కానీ ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే కేవలం తెలంగాణ రాష్ట్రంలోను ఆంధ్రప్రదేశ్లోను కర్ణాటకలోను మాత్రమే ఈరోజు వర్గీకరణ అమలు చేయడానికి ముందుకొచ్చాయి ముందుకు వచ్చినటువంటి రాష్ట్రాలను చూసుకుంటే ఇక్కడ ముందుకు వచ్చిన రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం చేయనటువంటి వర్గీకరణకు సంబంధం లేనటువంటి భారత జనతా పార్టీకి మాత్రం కొమ్ముగాస్తా ఉన్నాడు మేము ఎక్కడ చెప్తా ఉన్నాం మేము రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వర్గీకరణ పార్లమెంటులో చట్టం చేయాలనే డిమాండ్తోనే ఉద్యమం చేశాం కానీ ఎంఆర్పిఎస్గా ఏ రోజు సుప్రీంకోర్టులో మేము పిటిషన్ చేయలేదు సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేయలేదు కానీ సుప్రీంకోర్టులో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది రెండు వేల పదకొండు నుంచి సుప్రీంకోర్టులో న్యాయపోరాటం చేసిన పంజాబ్ ప్రభుత్వం పంజాబ్ ప్రభుత్వం చేసినటువంటి పోరాట ఫలితమే ఎస్ఎస్ వర్గీకరణ అంటే ఆ ఎస్సీ వర్గీకరణ చేసేటప్పుడు కూడా సుప్రీంకోర్టు చెప్పింది రాజ్యాంగంలోని మూడు వందల నలభై ఒకటి అధికరణ ప్రకారం ఆనాడు రెండు వేల నాలుగు రద్దు చేస్తే ఆ మూడు వందల నలభై ఒకటి ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధమే లేదని చెప్పి నిన్నటి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది అంటే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది భారత రాజ్యాంగం ఇచ్చింది అంతేగాని భారతీయ జనతా పార్టీ ఇవ్వలేదు భారతీయ జనతా పార్టీ ఇచ్చే ఉంటే ఆలోచన ఉంటే ఇప్పటికే భారత భారతీయ జనతా పార్టీకి దమ్ముంటే పార్లమెంటులో చట్టం చేయాలి పార్లమెంటులో చట్టం చేస్తే భారతీయ జనతా పార్టీ చేసినట్టు పార్లమెంటులో చట్టం చేస్తే నరేంద్ర మోడీ చేసినట్టు పార్లమెంట్లో చట్టం చేస్తే అమిత్ చేసినట్టు కానీ పార్లమెంటులో చట్టం చేయకుండా సుప్రీంకోర్టు తీర్పిస్తే సుప్రీంకోర్టు తీర్పుని భారతీయ జనతా పార్టీకి అంటగట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ చేసిందని చెప్పని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎజెండాని మనువాదపు ఎజెండాని మాదిక పల్లెలకు మోసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు మందకృష్ణ అంతే తప్పనిచ్చి ఆయనని మేము ఆహ్వానించ దగ్గర లేము ఆయన ఒకవేళ ఆహ్వానిస్తాడు ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఎక్కడ అధికారంలో ఉన్న రాష్ట్రాలు చేస్తే అక్కడికి పోయి స్వాగతిస్తాడు తప్ప కాంగ్రెస్ లౌకికవాదం ఉండబడిన దగ్గర అంబేద్కర్ వాదం ఉండబడిన దగ్గర మాత్రం ఆయన స్వాగతించడు స్వాగతించడానికి అవకాశం లేదు